Hello hi, welcome to my channel Pretty Paradise. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఇదైతే దీపావళి వ్లాగ్ అనమాట. సింపుల్గా మేము దీపావళి ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో ఈ వ్లాగ్లో షేర్ చేస్తాను. సో అన్నిటికన్నా ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ దీపావళి పండుగ శుభాకాంక్షలు. సో ఈ దీపావళి మీరు కూడా సేఫ్గా సెలబ్రేట్ చేసుకున్నారని అనుకుంటున్నాను. సో నేను వ్లాగ్ థర్స్డే పోస్ట్ చేస్తున్నాను కదా, ఆల్రెడీ టూ డేస్ కంప్లీట్ అయిపోయింది రండి దివాళీ అయిపోయి. సో ఇంకా ఆరాంగా ఎడిట్ చేసి పోస్ట్ చేస్తున్నాను అనమాట. సో ఇక్కడైతే మార్నింగ్ మార్నింగే బ్రేక్ఫాస్ట్లోకి అలసందలు అయితే నానబెట్టాను నైటే. సో వాటిని నీట్గా వాష్ చేసేసి మంచిగా వాటర్ ఏమి వేయకుండా ఇలాగా మిక్సీ పట్టేసాను అనమాట. సో దీనిలో కొంచెం ఉప్పు అలాగే ఆనియన్స్ యాడ్ చేసి మంచిగా మిక్స్ చేసుకుని ఇంకా ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత వడల్లా వేసేస్తున్నాను.
ఇంకా ఈరోజు స్పెషల్స్ అయితే అలసంద వడలు.
అలాగే పులిహోర చేస్తున్నాను అనమాట. బ్రేక్ఫాస్ట్ లంచ్ కలిపి బ్రంచ్లా చేద్దాం అనుకుంటున్నాము. బిఫోర్ డే మేము ఊరెళ్ళి వచ్చామన్నమాట. అందుకే మార్నింగ్ కొంచెం లేవడం సెవెన్ థర్టీ అలా అయిపోయింది. ఇంకా అప్పుడు లేచి ఫ్రెష్ అయ్యి ఇల్లు క్లీన్ చేసుకుని ఇంకా అన్ని పనులు చేసుకుని బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసుకునేసరికి అరౌండ్ టెన్ అయిపోయిందిలేండి. అందుకే బ్రంచ్ అయింది. మేము తినేసరికి అరౌండ్ టెన్ థర్టీ లెవెన్ అలా అయిపోయింది అనమాట. బట్ చేతనికి మాత్రం మార్నింగ్ లేచిన తర్వాత ఫస్ట్ ఇల్లు క్లీనింగ్ అయ్యాక వాడికి బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసేసాను. బట్ కడగడం అవంతా కూడా బిఫోర్ డే వెళ్ళే ముందే ఊరు వెళ్ళే ముందే క్లీన్ చేసుకుని వెళ్ళాం అనమాట. సో బయట అంతా ఇంకా లోపల మాత్రమే కాబట్టి ఈజీగా మాప్ పెట్టేసుకున్నాను అనమాట. సో ఇంకా అందుకే సింపుల్గా అయిపోయింది. ఊరెళ్ళి రావడం వల్ల కాస్త టైర్డ్గా అనిపించింది. బట్ ఇంకా సింపుల్గా ప్లాన్ చేసుకుందాంలే అనుకున్నాను. అండ్ that ఏంటంటే దివాళీ రోజు మార్నింగ్ మనకు పెద్దగా ఏం పని ఉండదు కదా, ఈవినింగే లక్ష్మీ పూజ అలాగే దాంతోపాటు క్రాకర్స్ కాల్చడం, దీపాలు పెట్టుకోవడం ఇవన్నీ ఇంక ఈవినింగే ఉంటాయి కదా. అందుకే మార్నింగ్ అంతా సింపుల్గానే వెళ్ళిపోతుంది. అందుకని ముందు రోజు ప్లాన్ చేసుకున్నాం అనమాట. Sunday Monday two days holidays వచ్చాయి కదా, మళ్ళీ టూ డేస్ హాలిడేస్ రావు, లాంగ్ జర్నీ కొంచెం కష్టం అని చెప్పేసి ఇంకా అలా ప్లాన్ చేసుకున్నాము. ఆ వీడియో నేను నెక్స్ట్ వ్లాగ్లో షేర్ చేస్తాను. సో ఇక్కడైతే వడలతో పాటు పులిహోర కూడా ప్యారలల్గా చేసేసాను అనమాట. సో ఈరోజు మా స్పెషల్స్ అయితే ఇవి. దీపావళికి మీరేం స్పెషల్స్ ప్రిపేర్ చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. సో నేను పెద్దగా ఏం పెట్టుకోలేదు, సింపుల్గా చేద్దాం అన్నట్టుగా ఇలా ఈ రెండు ప్లాన్ చేసుకున్నాను అనమాట. అండ్ ఇక్కడ చేతనికి అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేశాను కదా, ఇంకా అదైతే ఫీడ్ చేస్తున్నాను. ఇది మార్నింగ్ క్లిప్పింగ్స్ వెళ్ళండి, ఇంకా తర్వాత యాడ్ చేశాను. వాడైతే చక్కగా కూర్చొని బ్రష్ చేసుకుని వచ్చి బ్రేక్ఫాస్ట్ అయితే తింటూ ఉన్నాడు అనమాట. వాడి ఫేవరెట్ బ్రేక్ఫాస్ట్ కదా ఇది, ఇంకా అదే తింటూ ఉన్నాడు. ఇంకా వాడైతే వడలు అవి చేసేదాకా ఉండడు కదా, ఇంకా తర్వాత మాతో పాటు కాసేపు ఆగి తింటాడులే అన్నట్టుగా.
హలో గైస్, నేను ఏంటి బ్రేక్ఫాస్ట్ తిన్నాను గైస్.
ఏం బ్రేక్ఫాస్ట్?
ఓట్స్,
ఓట్స్.
బనానాస్ లేవండి.
బనానాస్ లేవు అయిపోయినాయండి, ఈరోజు తెచ్చుకుందాంలే. నేను ఊరెళ్ళి వచ్చాను మరి. బ్రష్ చేసావా మరి? బ్రష్ చేసావా? బ్రష్ చేస్తే ఏమవుతుంది?
పళ్ళు కుచ్చిపోతాయి.
చేయకపోతేనే
పళ్ళు కుచ్చిపోతాయి.
పుచ్చిపోవు, పుచ్చిపోతాయి.
డిషుమ్ డిషుమ్.
చూసాము.
మమ్మీ తీసుకుంటుంది.
మామీ డిష్ డిష్ అంటది. మామీ ఎవరు? మామీ ఎవరే? నేనా? నువ్వు పండగ రోజు కదా ఓట్స్ ఎందుకు తింటున్నావు?
పండగ కదా అందుకే.
ఏదైనా ఓట్స్ ఇష్టం కదా నీకు. ఎప్పుడు మాంతావు ఓట్స్ తినడం? ఓట్స్ తినడం మాంతావా?
పాండేనమ్మో.
నువ్వు మానలేవా? నీకు ఏ బ్రేక్ఫాస్ట్ అంటే బాగా ఇష్టం?
ఉప్మా అంటే బ్రేక్ఫాస్ట్ అన్నీ ఇష్టం.
బ్రేక్ఫాస్ట్ అంటే ఓట్స్. సరే, అందరికీ బాయ్ చెప్పు. రెడీ అయ్యాక మళ్ళీ కలుస్తాను.
మీతో గుండె తీసుకున్నప్పుడు లైక్ తీసుకుంటాను.
అలా కాదు, గుండు చేసుకున్నామని మనం తర్వాత వీడియోలో చెప్దాం. కానీ డ్రెస్ చేసుకుంటాం కదా ఇప్పుడు, రెడీ అయ్యి కొత్త డ్రెస్, దివాళీ కదా ఈరోజు. సో రెడీ అయ్యాక మళ్ళీ కలుస్తాను. బాయ్ అని.
బాబాయ్. పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి బాబాయ్.
ఏమండి, ఏం వడ్డించుకున్నారండి మీరు? వడలు
వంటలు వంటిస్తున్నాను.
ఇంకా పులిహోర వడ్డించుకున్నారండి. బాగుందండి, ఇటు చూసి చెప్పండి.
ఏమి
యమ్మీ. ఇంకా వాడి ఫేవరెట్ బ్రేక్ఫాస్ట్ అంతా చేసిన తర్వాత అప్పుడు కాసేపు ఒక హాఫ్ అన్ అవర్ అలా ఆడుకున్నాడు. ఆ తర్వాత ఇంకా వాడు ఫ్రెష్ అయ్యి వచ్చాడనమాట. ఈ గ్యాప్లో నేను త్వరగా ముందు వాడి బ్రేక్ఫాస్ట్ పెట్టేసి ఆ తర్వాత ఫ్రెష్ అయ్యి వచ్చి ఇంకా పులిహోర వడలు అవి చేసి ఇంకా అలా అయితే ప్లాన్ చేసుకున్నాం అనమాట. మా హస్బెండ్ వాడిని రెడీ చేస్తూ ఉంటే. తర్వాత అయితే చేతన్ ఇక్కడ గన్ తీసుకున్నాడు కదా, మొన్న ఓజీ రీల్ మీరు చూసుంటే దానిలో గన్ యూస్ చేశాడు కదా. ఇది విశాల్ మార్ట్లో తీసుకున్నాము, వన్ ఫిఫ్టీ రూపీస్ అనమాట. ఒక పెద్ద గన్ను, ఒక చిన్న గన్ను, దాంతోపాటు బుల్లెట్స్ కూడా వచ్చాయి. సో ఇలా ఉన్నాయన్నమాట. అవి ఎలా పెట్టాలి, ఎలా గన్ షూట్ చేయాలి, గురి ఎలా పెట్టాలని మా హస్బెండ్ బాగా ట్రైన్ చేస్తున్నారు వీడిని. వీడు కూడా ఇంట్రెస్టింగ్గా నేర్చుకుంటున్నాడులేండి. మా హస్బెండ్ ఇలాంటి క్రియేటివ్ ప్లేని బాగా ఎంకరేజ్ చేస్తారు. అండ్ చక్కగా టైం కుదుర్చుకుని మరీ వాడిని ఆడిస్తూ ఉంటారనమాట. ఇక్కడ అదే ఆయన చక్కగా ఆడిస్తూ ఉంటే వాడు నేర్చుకున్నాడు అలాగా. అలా ఇవి పెట్టి బౌలింగ్ కాకుండా డైరెక్ట్ గన్తో షూట్ చేయడం నేర్చుకున్నాడు అనమాట. ఎక్కడికి వెళ్తున్నాం గాయస్? క్రాకర్స్ వద్దనుకున్నాం కదా. క్రాకర్స్ కాల్చకూడదు, అమ్మో సౌండ్ వస్తుంది, మంచిది కాదు, పొల్యూషన్ అవుతుంది.
అమ్మా ఈరోజు పండుగ కదా.
పండగ రోజు అయితే క్రాకర్స్ కాల్చాలా? ఎవరు చెప్పారు నీకు?
ఇదంతా బయట
గన్ ఉంది కదా మనకి, మనకంతా ఆడుకుందాం, మనకంతా ఆడుకుందామే.
అదేంటి మరి కింద కూడా మనం ప్రాక్టీస్ చేద్దాం, గన్నొద్దు
క్రాకర్స్కి వెళ్దామా?
అదంతా ఆడుతున్నప్పుడు
ఏంటమ్మా
క్రాకర్స్ వద్దు నాన్న, పొల్యూషన్ అంతా.
మంచిది కాదమ్మా క్రాకర్స్.
ఈరోజు పండుగ కదా, మనం వెళ్దాం, మనం తీసుకొద్దాం. మరి ఇప్పుడు పండగ రోజు.
ఓకే, అయితే క్రాకర్స్ కాల్చాలా? మరి ప్రతి పండగకి క్రాకర్స్ కాల్చడం ఎందుకు?
నేనా అది పట్టణంలో కాదా మనం కాదా?
ఓ పక్కింటి వాళ్ళు కలిస్తే మనం కాల్చాలా?
పక్కింటి వాళ్ళు కాల్స్తే మనం కాల్చాలా? ఎందుకు ఏ పండగ ఇవాళ?
ఇవాళ ఏం పండుగ చెప్పు, ఇక్కడ నుంచి ఏ పండుగ ఇవాళ?
దీపావళి.
దీపావళి.
దీపావళి వచ్చింది.
అందరికీ దీపావళి శుభాకాంక్షలు.
దీపావళి శుభాకాంక్షలు. బాయ్.
సరిగ్గా చెప్పు, సరిగ్గా చెప్పు.
బాయ్. అందరికీ దీపావళి శుభాకాంక్షలు.
అన్నకి దీపావళి శుభాకాంక్షలు. బాయ్. పదకొండు బయలు బాయ్. అని మాట్లాడతా.
అండ్ ఇక్కడ బయటకు వెళ్తున్నాం అనమాట. అప్పుడే రెడీ అయ్యి ఇంకా స్టార్ట్ అయ్యాము. బ్రేక్ఫాస్ట్ అంతా అయిన తర్వాత టైం అప్పటికి క్వార్టర్ టు ట్వెల్వ్ అలా అయిపోయిందిలేండి. అప్పుడు స్టార్ట్ అయ్యామన్నమాట. ముందు రోజు ఊరెళ్ళడం వల్ల దీపాలు కానీ సాయంత్రం పూజకు కావాల్సినవి కానీ ఏం తెచ్చుకోలేదు. ఇంకా అవన్నీ కూడా ఇప్పుడు వెళ్ళి జస్ట్ అలా తెచ్చుకుందాంలే అన్నట్టుగా ఇంకా వచ్చామన్నమాట బయటికి. ఇక్కడ మా వాడు అది కావాలి ఇది కావాలని ఏదో ఒకటి మారం చేస్తూనే ఉంటాడు. ఆ దీపాలు చూపించు, చూడండి గాయస్ దీపాలు తీసుకున్నాం గాయస్ అని చెప్పు అంటున్నాను అనమాట. అప్పుడు కొంచెం డైవర్ట్ అయ్యి ఏదో అలా తీశాడు. ఇంకా దీపాలు అయితే కొన్ని పాతవి కొన్ని కొత్తవి యాడ్ చేసి పెడతాం కదా తీసుకున్నాను.
అలా ఒక డజన్ కొత్త దీపాలు కూడా.
ఇంకా అవే చూపిస్తున్నాం అనమాట ఇక్కడ మీకు. కానీ ఏంటంటే ఫుల్ టైర్డ్గా ఉంది ఊరెళ్ళి రావడం వల్ల, అసలు నీరసంగా అనిపించింది నాకైతే, ఫుల్గా పడుకోవాలనిపించింది. కానీ ఫెస్టివల్ కదా, ఇంకా అందుకే చక్కగా లేచి మంచిగా రెడీ అయ్యి అలా కొన్ని స్పెషల్స్ కూడా చేసి సింపుల్గా ప్లాన్ చేశాను అనమాట. పెద్దగా ఏం చేయలేదులేండి. అండ్ ఇది ఇంకా ఈవినింగ్ అనమాట. మంచిగా మళ్ళీ ఎదరంతా ఒకసారి మాప్ చేసేసి ఇంకా మెట్లకి అవంతా ముగ్గులు ముందే పెట్టేసుకున్నాను కాబట్టి ఇక్కడ గుమ్మం ముందు అలాగే పక్కన కూడా మంచిగా ఇలాగ ముగ్గుతో ముగ్గులంతా పెట్టేసుకున్నాను. సో నార్మల్గా ముగ్గులు పెట్టేసి గడపకి పసుబొట్లు అవి పెట్టుకున్నాను అనమాట. ఇంకా నేనైతే మంచిగా శారీ కట్టుకుని రెడీ అయిపోయాను. అలాగే కొంచెం సేమియా పాయసం కూడా చేశాను. ఆ క్లిప్పింగ్స్ ఏమీ యాడ్ చేయలేదులేండి, ఎందుకంటే రెగ్యులర్గా చేసేదే కదా, పెద్ద రెసిపీ ఏం కాదన్నట్టు. సో పరమాన్నం కానీ సేమియా కానీ ఏదో ఒకటి పెట్టచ్చు కదా. ఇంకా సేమియా పాయసం చేయమన్నాడు అనమాట చేతన్. వాడికి పరమాన్నం కానీ ఇదే ఇష్టం, సర్లే అని చెప్పేసి ఇంకా సేమియా పాయసం చేసి ఇంకా దేవుడి దగ్గర అంతా మళ్ళీ నీట్గా సర్దేసుకుని ఇంకా చక్కగా పూజ అయితే సింపుల్గా స్టార్ట్ చేసుకుని చేసుకున్నాను అనమాట. వరలక్ష్మీదేవికి పూజ నేనైతే ఇలా సింపుల్గానే చేసేసుకుంటాను. కింద పెట్టి చేద్దామంటే బాగుంటుంది, ఇంట్రెస్ట్ నాకు కూడా. కాకపోతే మళ్ళీ చేతంతో దాన్ని కాపాడుతూ ఉండాలన్నమాట. వాడు వద్దంటే వినిపించుకోడు, ఇంకెందుకు మళ్ళీ వాడి మీద అరవడం అవుతుందిలే అన్నట్టుగా పైన ఇలా సింపుల్గా అయితే పూజ చేసేసుకున్నాను. ఇంకా ఇలా దీపాలన్నీ కూడా దేవుడి దగ్గర పెట్టుకుని వెలిగించుకుంటాం కదా, సో వెలిగించేసాను అనమాట. అవే తీసుకొచ్చి ఇంకా గుమ్మం దగ్గర అంతా కూడా గడప దగ్గర అండ్ బయట అలాగే అలంకరిస్తూ ఉన్నాను. అప్పటికి time around six thirty six forty అలా అయిపోయిందిలేండి నేను దీపాలు పెట్టే టైంకి. చాలామంది క్రాకర్స్ కాల్ చేస్తూ ఉన్నారు. శీతాకాలం పొద్దు కాబట్టి ఇంకా చాలా త్వరగా చీకటి పడిపోయింది, ఫైవ్ ఫార్టీ ఫైవ్కి అలాగా అప్పుడే మొదలు పెట్టేశారు. అప్పటికే ఒక వన్ అవర్ నుంచి కాలుస్తున్నట్టున్నారు నేను స్టార్ట్ చేయడం కన్నా ముందే. అసలు ఫుల్ సౌండ్స్, మామూలు పొల్యూషన్ కాదు. చక్కగా దీపాలు పెట్టుకుని సెలబ్రేట్ చేసుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది నాకైతే.
మామూలుగా క్రాకర్స్ కాల్చడం వల్ల ఎంత పొగొచ్చింది అనుకుంటున్నారు అసలు. నాకైతే చాలా స్మెల్గా అనిపించింది. మేమైతే పెద్దగా క్రాకర్స్ ఏం కాల్చలేదులేండి. చేతన్ అన్నాడు కానీ మేము క్రాకర్స్ అయితే ఏం తీసుకోలే. సగం వాడు ఆ సౌండ్స్కి భయపడి ఇంట్లోంచి బయటికి రాలేదు అసలు, చెప్తే నమ్మరు. అక్కడ కూడా వెళ్ళిపోతాం లోపలికి, నడవండి నడవండి టైం భయం వేసేస్తుంది నాకు అన్నాడు అనమాట.
మేము ఇంకా అలా మేనేజ్ చేసి కొన్ని కాకరపోతులు.
పోతులు అవి వెలిగించామన్నమాట. వాడికి కూడా కాస్త ఫన్ తెలుస్తుంది కదా అన్నట్టుగా. ఇవైతే లాస్ట్ ఇయర్ క్రాకర్స్ అండి. అసలు లాస్ట్ ఇయరే కొన్ని ఉంచేశారు కాల్చకుండా మా వాళ్ళు. ఇంకా నేను వాటిని తీసి సేవ్ చేసి పెట్టాను అనమాట. ఈ ఇయర్ వెలుగుతాయో లేదో అనుకున్నాను. ఆఫ్టర్నూన్ అయితే వర్షం కూడా వచ్చింది. ఆ తర్వాత ఈవినింగ్ కాసేపు ఒక హాఫ్ అన్ అవర్ అలా ఎండ వచ్చింది. ఆ టైంలో ఎండలో అలా పెట్టాను. పెద్ద ఎండ కూడా ఏం కాదు, బట్ కాసేపు అలా ఉంటాయిలే మరి చల్లబడిపోతే అసలు వెలగవు కదా అన్నట్టుగా. బట్ చక్కగా మంచిగా వెలిగాయి కాకరపోతులు. అలాగే ఒక్క చిచ్చుబుడ్డి ఉందన్నమాట. ఇంకా అది కూడా డాబా పైన కాస్త వెలిగిద్దాము బాగుంటుంది కదా అని చెప్పేసి వెళ్ళాం అనమాట. బట్ అక్కడ కూడా ఫుల్ సౌండ్లు. ఆ సౌండ్లు వింటుంటే నాకైతే బాబాయ్ అస్సలు వినబుద్ధి కాలేదు. చేతను కూడా ఫుల్ భయపడ్డాడు అనమాట. బేసిక్గానే మాకు క్రాకర్స్ కాల్చడం పట్ల అంత ఇంట్రెస్ట్ అయితే ఏం లేదు, చిన్నప్పటి నుంచి ఉంది. కానీ తర్వాత తర్వాత ఎదిగే కొద్దీ అది తగ్గిపోయింది. ఇప్పుడైతే నాకు అసలు క్రాకర్స్ కాల్చకుండా దీపాలు పెట్టుకుని నీట్గా అలంకరించుకుంటేనే బాగుంటుంది అనిపిస్తుంది. కానీ పిల్లలు ఉంటే వాళ్ళు కాస్తనే ఫన్ ఫీల్ అవుతారు కదా. వాడు అన్నాడు కదా మార్నింగ్ పక్కింటి వాళ్ళు క్రాకర్స్ కాలుస్తున్నారు మనం కూడా కాల్చుదామని. సో ఇంకా అలా ఇన్స్పైర్ అయ్యి కాస్త మనం కూడా కాల్చాలనుకుంటారు కదా. ఇంకా అందుకే లాస్ట్ ఇయర్ ఉన్నావులే అన్నట్టుగా ఇంకేం తీసుకోలేదు. ఒకవేళ లేకపోయి ఉంటే తీసుకునే వాళ్ళం కాకరపోతులు లాంటివి. పెద్ద పెద్ద క్రాకర్స్ కాల్చి అంత పెద్దవాడు కాదు కదా చేతనప్పుడే అన్నట్టుగా. సో ఇంక ఇలా మా వాడితో కాసేపు అలా క్రాకర్స్ అవి కాల్చాము కిందే. తర్వాత డాబా పైకి వెళ్ళి ఆ చిచ్చుబుడ్డి కూడా వెలిగించేసాం అనమాట. తర్వాత ఇంకా డిన్నర్ చేసేసి అర్లీగా పడుకున్నాం, because next day school ఉంది. ముందు రోజు ఊరెళ్ళి వచ్చి అలసిపోయాం కదా. సో ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you thank you for watching.